మన తానా లీడర్లే కాదు, భార్యలు లీడర్లైతే భర్తలకు, భర్తలు లీడర్లైతే భార్యలకు, ఆ లీడర్ల కొడుకులకు వాళ్ళ అన్నదమ్ములకు కూడా ఆటోమేటిక్గా పవర్ ట్రాన్స్ఫర్ అవుతుంది అన్న ముచ్చట ఓపెన్ సీక్రెటేనా. ఈ ముచ్చట తెలవక ఒక లీడర్ గారి కొడుకునే టోల్ ట్యాక్స్ కట్టమన్నాడట కర్ణాటకలో ఒక టోల్ ట్యాక్స్ ఉద్యోగి. ఊకుంటారా? చూడుర్రి ఎసోంటి పనిష్మెంట్ ఇచ్చి పడేసిరో ఆ లీడర్ గారి సుపుత్రుడు.
ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సుంటి వీఐపీ, వీవీఐపీ లీడర్ల వాహనాలకు, ఆన్ డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారుల వాహనాలకు, అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లకు, ఆర్మీ జవాన్ల వాహనాలకు గిట్లా టోల్ ట్యాక్స్ కట్టి అక్కరుండదని రూల్స్ ఉన్నాయి. కానీ ఆ రూల్స్ పాటిస్తే నడుస్తుందా? లీడర్ల ఫ్యామిలీలు వాళ్ళ సుపుత్రులు గిట్లా హట్ అయిపోరా? ఇక అట్లా టోల్ ప్లాజా వాళ్ళు రూల్స్ పాటిస్తే ఇగో గిట్ల రిజల్ట్ ఉంటుంది. కర్ణాటకల బీజేపీ లీడర్ విజయ్ గౌడ పాటిల్ అనేటాయన కొడుకట ఈ టోల్ ప్లాజా ఉద్యోగిని దంచి కొట్టినాయన. పేరేమో సమర్థ గౌడ పాటిల్. మరి సమర్థత చూపించుకోవాలి కదా. కర్ణాటక కన్నోలి కాడ విజయపుర కలబురిగి హైవే మీద ఉన్న టోల్ ప్లాజాకి వెళ్ళి పోతుండి అన్న. అయితే టోల్ గేట్ కాడ ట్యాక్స్ కట్టండి సార్ అని అడిగితే, నేనెవలో తెలుసా, మా అప్పెవలో తెలుసా, నన్నే ట్యాక్స్ కట్టమంటా అవురా అని కారు దిగొచ్చి దిమ్మడ దమ్మడ దంచిండు. మరి అంత పెద్ద మియా దేడి పైసా దియ్యా అన్నట్టు అయ్యా అంత పెద్ద లీడరేనా, పైసలకేమన్నా కరువు ఉంటుందా అంటే అట్లే ఉండదు. కానీ పైసలు కడితే ఎంటునోళ్ళ ముంగట పరువు పోదా? అరే ఏందనా నువ్వు పైసలు కడతావా, నువ్వేంది, నీ లెవలేంది, మీ డాడీ ఏంది, ఆఫ్టర్ ఆల్ టోల్ ట్యాక్స్ కడతావా, చాల్ నడవనా నడువు మేము చూసుకుంటాం అని కామెంట్ చేస్తే పరువు చెరువుల కలవదా? అందుకే కట్టలేనట్టుండు. అయినా లీడర్లు అంటేనే కొట్లాటలు పంచాయతీలకు కేర్ ఆఫ్ అన్నట్టు తయారవుతున్నాయి నిన్నీయాల పాలిటిక్స్ మొత్తం. ఈ లెక్కన చూస్తే తండ్రికి తగ్గ తనయుడని పేరు పడుతందుకు తడబడకుండా రాజకీయంలో బుడిబుడి అడుగులేస్తుండనట్టు ఈ సమర్థ గౌడన్న. అన్నట్టు మీ సుపుత్రుడు ఇట్లా టోల్ ట్యాక్స్ కట్టమంటే కొట్టిండట సార్ అని అడిగితే, వట్టిగానే కొడితే ఆడయా, మావనికేం పనిలేదా, టోల్ ట్యాక్స్ అడుగుడేగాక మర్యాద లేకుండా మాట్లాడిరట అని ఎన్కేసుకొచ్చిండట రాజకీయ వారసుని. అట్లుంటది మన లీడర్లతోటి అనుకుంటున్నారట ఈ ముచ్చటరికైన కర్ణాటక పబ్లిక్.